ఇప్పుడు మనందరం ఎవరు అండి? సజీవ రాళ్ళం. మీరు చెప్పండి, నిజంగా మీ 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 బ్రతుకు, నా బ్రతుకు, మన బ్రతుకు రాయిలాగే ఉందా? చంచలంగా ఉందా? ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. మనం రాళ్లలాగా స్థిరంగా ఉన్నామా? కదిలిపోయే చంచలత్వం కలిగి ఉన్నామా? యథార్థ హృదయులైతే చేతులు ఎత్తండి. మనది చంచలం సరిగే సార్, నేనైతే రాయిలాగైతే లేను, కదిలిపోయే అస్థిరుడుగా చంచలం చంచలంగా ఉన్నాను అన్నాడు. నువ్వు స్థిరంగా ఉన్నావా బ్లూ చొక్కా? మరి చెయ్యత్తవే, ఏడు అందరం పిచ్చోళ్ళం ఏంది? దేవునికి స్తోత్రం. ఆడపిల్లలే చేతులు ఎత్తుతుంటే పాపం పిచ్చి తల్లులు. అయినా ఈ పిచ్చోళ్ళని, చంచలుల్ని, బలహీనుల్ని, ఈ అల్పుల్ని పట్టుకొని ఆ పిచ్చి మహారాజు ఏమంటున్నాడు తెలుసా? మీరు రాళ్ళు, సజీవ రాళ్ళు అన్నాడు. అంటే పలుకుతాడు ఆయన ముందు, వెధవలు అన్నాడు మనల్ని. నేనన్నా అరే తురే, ఇప్పుడు వాడిని అరే అంటాను, వాళ్ళందరూ పిల్లలు కదా, అరే అంటాను. ఏసయ్య నాకన్నా గొప్పవాడు, గౌరవనీయుడు. ఏసయ్య ఏమంటాడు తెలుసు? నా కుమారుడా యూసుఫ్ అంటాడు. కుమారుడా యూసుఫ్ అంటాడు. నేను ఎవరు యూసుఫా అంటాను నేను. మనిషి వ్యవహారం ఇది. అదే ఒరే అశోక్ అంటాను. ఏమండి, జస్ట్ అశోక్ మేనమావన్ అంతే. కానీ ఏసయ్య అశోక్ అనేవాడికి రూపునిచ్చినవాడు. 100 సార్లు అరే తురే అనొచ్చు, అనడు. నా కుమారుడా అశోకు అంటాడు. అశోకు అంటాడు. ఎంత మర్యాదిస్తాడో మనకి. మళ్ళా నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడికి జలని బతుకులు మన. ఆయన లెక్కలో చెప్తున్నానండి. ఎంత మర్యాదిస్తాడో, ఎంత గౌరవిస్తాడో, ఎంత సన్మానిస్తాడో, ఎంత ఘనంగా మాట్లాడతాడో. నేర్చుకోవాలండి, ఏసయ్యను చూసి నేర్చుకోవాలి. ఇతరులను ప్రోత్సహించటం, ఇతరులను బలపరచటం, ఇతరులను ధైర్యపరచటం అనేది నేర్చుకోవాలి. ఇది కీలకమైన విషయం అబ్బాయి. నీకు మైండ్ సరిగ్గా పనిచేస్తే ఇది దేవుడు నేర్పుతున్న బడి. అదే మూలవాక్యంలో మనం చదువుకుంది. ఒక్కసారి అక్కడ చూడండి, గలతీ పత్రిక. ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది అన్నాడు. ఒకనికొకడు దాసులై ఉండండి, ఒకరినొకడు సన్మానించండి, ఒకరినొకడు గౌరవించండి, ఒకరినొకడు ప్రోత్సహించండి.
యజమానిని గొప్పోడని మెచ్చుకునే దాసుడు. మన ఎదుటోళ్ళని గొప్పోళ్ళని మెచ్చుకోం. మెచ్చుకుంటే వాడిని పైకెత్తి మన కింద దిగినట్టు ఉంటుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? అందుకే తొందరపడి మనం మెచ్చుకోం, ఈగో అడ్డం వస్తుంది. ఒకనికొకడు దాసులై ఉండటం అంటే అర్థం ఏంటో తెలుసా? నీకంటే ఎదుటివాడు నీకంటే గొప్పవాడని వానిని సన్మానించమని అర్థం, వారిని ప్రేమించమని అర్థం. వాళ్ళకేం తెలుసచ్చు, వీళ్ళకేం తెలుసచ్చు, అంతా నాకే తెలుసచ్చు అని చెప్పి కాబట్టి అనుకోవటం కాదు. ఇతరులు నాకంటే గొప్పవాళ్ళు, నేనే తక్కువ దాన్ని, నేనే తక్కువ వాడిని, వాళ్ళు గొప్పవాళ్ళు అని అనుకోవటమే కాదు, మాటలో కూడా వారిని ప్రశంసించి మాట్లాడాలి, ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి. మా అయ్య ఎంత తెలివిగలడో చూడండి. మా అయ్యకు మళ్ళా సంతకం పెట్టినానంటే వేలు ముద్ర వేస్తాడు. పెద్ద వేలు, పెద్ద ముద్ర వేసాడంటే పెద్ద ముద్ర పడిద్ది. సంతకం రాదు మా అయ్యకి. ఎంత తెలివిగల్లోడంటే ఆయన లైన్లో ఉండి కుటుంబాన్ని నడిపిస్తున్నప్పుడే నేను పిల్లవాడినై ఉండగానే అంతా నీదే, అంతా నీదే, ఇక నువ్వే నువ్వే. వాస్తవంగా హీరో ఆయన. ఏమైనా అర్థమవుతుందా తండ్రులారా, తల్లులారా? ఎంత సులువుగా నా నెత్తిన బరువు వేశాడో మీకు తెలుసా మయ్య. అందుకే ఆయన అన్ని షేడ్లలో కనపడతాడు నాకు. మీ నాన్నని తెగ మెచ్చుకుంటాను అనొద్దు, అట్లా ప్రయోగాలు చేశాడు నా మీద, ఆయన సక్సెస్ అయ్యాడు. కుటుంబాన్ని ఆయన నడిపిస్తూ ఉండగానే, కుటుంబానికి ఆయన వెన్నుదన్నుగా ఉండగానే, కుటుంబానికి ఆయన పోషకుడుగా ఉండగానే తాను ఒక బలహీనుడైనట్టు, నేనే కుటుంబాన్ని అంతా చక్రం తిప్పాలన్నట్టు మాట్లాడేవాడు. తన్ను తాను తృణీకరించుకుని తన చిన్న కొడుకు, 8వ కొడుకు నేను, దేవునికి స్తోత్రం, 8వ సంతానం నేను, నన్ను ఆయన అలా మాట్లాడేవాడు. నీదే బాధ్యత, నీదే భారం, నీదే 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 నీదే, నువ్వే చక్రం తిప్పాలి, కుటుంబాన్ని నువ్వే నడిపించాలి, కుటుంబాన్ని నువ్వే కట్టాలి, కుటుంబాన్ని నువ్వే అని. ఎంత వయసులోనో తెలుసా? నాకు 11 సంవత్సరాల వయసులో ఈ మాటలు చెప్పటం మొదలుపెట్టాడు. ఏమండి, గురిజాపల్లి, చౌటిపాలెం, మిన్నెకల్లు, తంగడమల ఊళ్ళు ఉన్నాయిగా. బస్సులో ఎక్కి పాల బిందెలు తీసుకొని బస్సులో ఎక్కి నిద్రపోయా.
నిద్రపోయి ఆ ఊరు పోయి సీట్లో పండుకున్న చిన్నోడిని పిల్లోడిని కదా, కండక్టర్ కనపడలా. అందరు దిగారు అనుకున్నాడు, డోర్ వేసుకున్నాడు. తిరిగి మధ్యలో వచ్చేదాకా లేచి కూర్చున్నా. బస్సు నేను దిగాల్సిన ఊరు పోయి మళ్ళీ రిటర్న్ అయ్యి తవిటిపాలెం, గురుజేపల్లి, ఈటి, ఎడవల్లి ఇవన్నీ దాటుకొని మధ్యరాలు వచ్చినాక కళ్ళు తెరిచి చూసి నేను అనుకుంటున్నాను ఇంకా మధ్యరాల దగ్గరే ఉంది ఏంది బస్సు, ఇంకా ఊరికి పోలేదు అనుకుంటా. అది పోయి కూడా వచ్చింది. అంటే పండుకొని నిద్రపోతే సోయ లేకుండా నిద్రపోయి మళ్ళీ ఏం చేయాలా ఇంటికి పోతే ఎట్లా? ఎంత అయింది అప్పుడు టైం? ఆఖరి బస్సు 10. దిగి మళ్ళీ అడ్డోడ్ సెంటర్లో పాల బిందెలు పెట్టుకొని దేవుడా ఏదన్నా బండి పంపించు, దేవుడా ఏదన్నా బండి పంపించు, దేవుడా ఏదన్నా బండి పంపించు అంటే ఒక జీబు వెళ్తుంది. ఎక్కడ దాకంటే చౌటిపాలెం దాకా పోతా ఉన్నాడు. ఆ జీబు ముందు బానెట్ మీద ఎక్కి కూర్చున్న బిందెలు పెట్టుకొని ఆడ చేరేసరికి 11 అయింది. ఆ చౌటిపాలెం నుంచి నేను పోవాల్సిన ఊరికి పోవాలంటే మధ్యలో సమాధుల్లో గుండా పోవాలి. ఆ పక్క ఈ పక్క సమాధులు ఉంటాయి. 11, 10, 11 ఏళ్ళ వయసు. ఇక నాకు హర్రర్ మూవీస్ అన్నీ అప్పుడే గుర్తొస్తున్నాయి. ఎంత ఆశోది వ్యవహారం అండి, ఊరు బాగొట్టుకొని మళ్ళీ వెనక్కి రావటం ఏందండి నిద్రపోయి. అంత బలహీనుడుగా నేను ఉన్నప్పుడే నా తండ్రి నాతో మాట్లాడిన మాట ఏమిటంటే, నువ్వే కుటుంబాన్ని నిలబెట్టాలి నాయనా అని.
నాతో మాట్లాడిన మాట ఏమిటంటే, నువ్వే కుటుంబాన్ని నిలబెట్టాలి నాయనా అని.
ఇంతసేటు చెబుతున్నాను, మీకు ఏమైనా అర్థమైందా? పిల్లల్ని ఎలా పెంచాలో, కుటుంబంలో వ్యక్తుల్ని, స్నేహితుల్ని, సంఘములో నీ సహోదరులను ఎలా ప్రోత్సహించాలో అదొక్కటి నేర్చుకో ఈరోజు. నిన్ను వల్లే నీ పొరుగువానిని ప్రేమించమని ఉంది కదా, ధైర్యపరచు, నిరీక్షణ చెప్పు, రేపటిని గూర్చిన భవిష్యత్తు నీకు ఉందిలే అని చెప్పి ధైర్యమి. ఖచ్చితంగా అలా తయారవుతారు, ఖచ్చితంగా అలానే ఫలిస్తారు. దేవుడు చేస్తాడు. దేవుడు చెప్పిన విధమే నేను మీకు చెప్పాను, దేవుడు చేసే పద్ధతే మీకు చెప్పాను. పిరికొండు చూసి పరాక్రమం గల బలాఢ్యుడా అంటాడు. గొడ్రాలు అయిన శారా అబ్రహాము ఇద్దరిని పట్టుకొని మీకు ఆకాశ నక్షత్రాలంత సంతానం కలుగుతారు అంటాడు. ఏకంగా టైటిల్లే పేర్లే పెట్టేస్తాడు. అబ్రామును పట్టుకొని అబ్రహాము, అబ్రాము అంటే ఘనుడైన తండ్రి. అబ్రహాము అంటే జనములకు తండ్రి. ఒక కొడుకు కూడా లేనప్పుడు జనములకు తండ్రి అని పేరు పెట్టి అట్లా చెబుతాడు అంతే. నువ్వు దేవుని దగ్గర పోయి దేవా నేను నంబర్ 1 వెధవని అన్ను అంటే దేవుడు ఊరుకోడు. ఎవడు చెప్పాడురా నువ్వు వెధవని, నోర్మై ఆ మాట అనొద్దు అంటాడు. లేదు తండ్రి, నేను నంబర్ 1 ఎదవని దేవా. ఎప్పుడన్నా అన్నారా దేవుడు ముందుకెళ్ళి? పబ్లిక్లో కాదులే, దేవుడు ముందుకెళ్ళి ఎప్పుడన్నా అనుకున్నారా? మోకాళ్ళు వేసి దేవా ఎదవలు ఉంటారు కానీ నా అంత ఎదవ లేడు దేవా, నిజంగా దేవా పెద్ద ఎదవని దేవా నేను అని ఎప్పుడు అనుకోలేదు దేవుని ముందుకెళ్ళి? ఎంతమంది అనుకున్నారు చేతులు ఎత్తండి. నా అంత పనికి మాలింది లేదు తండ్రి అనుకున్నావా? అనుకుంటే చేతులు ఎత్తి చెబుతాను, అమ్మా అయ్యా అనుకున్నారా? నేను కూడా అనుకున్నాలే, అందుకని చెబుతున్నాను. ఏమని నెంబర్ 1 పనికి మాలినోళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు, వాళ్ళందరిలోకి ఎవడురా నెంబర్ 1 అంటే నేనే వస్తా ప్రభా అని నేను అనుకున్న రోజులు ఉన్నాయి దేవుని ముందు. దేవుడు ఏమన్నాడో తెలుసా? ఆ మాట అనొద్దు అని గద్దించాడు. నువ్వు జనం ముందు అంటే అన్నావు, నా ముందు అనొద్దు నువ్వు. ఎందుకు ప్రభా? నేను పెద్ద ఎదవను ప్రభా. ఏయ్ ఆ మాట అనొద్దంటే అదే అంటావు. ఎందుకు ప్రభా అంటే నువ్వు ఆ మాట అని నన్ను కించపరుస్తున్నావు అంటాడు. అదేంది అంటే మరి ఎదవలు చేసేవాళ్ళ కనపడుతున్నానా నీకు? ఎదవల్ని పనికి మాలిన వాళ్ళని చేసి తయారు చేసేవాళ్ళ కనపడుతున్నానా నేను నీకు? పనికి మాలిన వాళ్ళని తయారు చేసే పనికి మాలిన పని పెట్టుకుని నేను ఒక పనికి మాలిన అవునప్పుడు ఏమైనా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? ఎవడు చెప్పాడురా నువ్వు ఎదవని? ఎవడు చెప్పాడురా నువ్వు పనికి మాలినోడు అని? ఇచ్చోడా, ఈ ప్రపంచంలో ఎవ్వడికి లేని పవర్ నీకు ఇచ్చారని నేను. ఈ ప్రపంచంలో ఎవ్వరికి లేని పవర్ని నీకు ఇచ్చా ఒక విషయంలో, అది మిగిలిన వాళ్ళకి ఎవరికి లేదు. ఎవరికి లేని ఫేస్ నీకు ఇచ్చా, ఎవరికి లేని ప్రభావాన్ని కూడా నీకు ఇచ్చా. అది నీలో నిద్రాణమై ఉంది, దాన్ని మేల్కొలుపు. నువ్వు ఎందుకు పనికిమాలినోడు అవుతావు నేను చూస్తా. ఇది అర్థమైతే నేను ముగిస్తా. ఎంతమందికి అర్థమైంది?
దేవుని దగ్గరికి వెళ్ళి కొంతమంది ఇలాంటి మాటలు మాట్లాడతారు. నేను చెబుతున్నా, నువ్వు నీకు పనికి మాలిన దానివి పనికి మాలిన వాళ్ళ కనపడవచ్చు, నీ పిల్లలు నీకు పనికి మాలిన వాళ్ళ కనపడవచ్చు, కానీ నీకు తెలియదు భవిష్యత్తులో నీ పిల్లలు ఏం కాబోతున్నారో, దేవుడు ఏం చేయబోతున్నాడో, ఏ పనికి వాళ్ళని నిలబెట్టబోతున్నాడో, ఏ స్థాయికి వాళ్ళని తీసుకెళ్ళబోతున్నాడో, నీ బిడ్డల్ని రేపు ఎంత గొప్ప వాళ్ళని చేయబోతున్నాడో నీకేం తెలుసు. పొద్దున్నే పోయి సాయంత్రానికి దుమ్ము కొట్టుకొని గొర్రెల వెంట పోతే ఎంత దువ్వో తెలుసా, ఎంత దుమ్మో తెలుసా? అవి అట్ట పోతుంటేనే పౌడర్ లేచి పడ్డట్టు పడుతుంటుంది మొఖాన. గొర్రెలు పోతుంటే అండి దుమ్మండి. పొద్దున్నే వాళ్ళమ్మ చక్కగా స్నానం చేపించి మంచిగా బట్టలు కట్టి ఆహారం కట్టి పంపించింది దావీదుని. పోయేటప్పుడు శుభ్రంగా పోతాడు పాపం, వచ్చేటప్పుడు గొర్రెలమ్మటి తిరిగి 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 ఎండకెండి వానకు తడిసి దుమ్ము కొట్టుకొని బజార్లమ్మటి వచ్చేటప్పుడు ఎట్టొచ్చి ఉంటాడు. అలాంటి పిల్లవాడిని చూసి ఎవడన్నా అనుకుంటాడా ఇశ్రాయేలుకు రాజు అవుతాడని? ఈరోజు నేను చెప్తున్నాను, పనికి మాలినోడు పనికి మాలిన అనుకున్న నీ పిల్లలే రేపు గొప్పవాళ్ళు కాబోతున్నారు. నా దేవుడు వాళ్ళని అలా చేయబోతున్నాడు. ఈరోజు నిన్ను చూసి నీ వాళ్ళు అంటుండొచ్చు, తమ్ముడా ఎదవరా నువ్వు, నువ్వు ఒట్టి దద్దమ్మవరా, నువ్వు పనికి మాలినోడు, ఏది చేతకాదురా నీకు, ఏ పనికి మాలిందానా నీకు ఏది చేతకాదే, నువ్వు చవటదానివే, నువ్వు సన్నాసి దానివే, నువ్వు అలాంటి దానివే, ఇలాంటి దానివే అని అంటుండొచ్చు మా నిన్ను.
దద్దమ్మవరా నువ్వు, పనికి మాలినోడు, ఏది చేతకాదురా నీకు.
నేను ఒక మాట చెప్తున్నాను, నేను దేవుణ్ణి బట్టి చెప్తున్నా, నా దేవుడైతే నేను అలా అనడమ్మా. ఎందుకంటే చవటలను చేసేవాడు కాదు నా దేవుడు. ఆ అన్ననోళ్ళన్నీ మూతపడేటట్టు నా దేవుడు నిన్ను ప్రయోజనకరమైన పాత్రగా తీర్చిదిద్దుతాడు. అది జరగబోతుంది భవిష్యత్తులో. నిన్ను తృణీకరించిన వారి ఎదుట నిన్ను ఘనపరిచి తల ఎత్తి నీ సంతతిని ఆశీర్వదించి నీకు పుట్టిన వారిని ఆశీర్వదించి నా తండ్రి ఘనపరచబోతున్నాడు. నా తండ్రి అన్యాయస్తుడు కాదు. ఎన్నోసార్లు నేను పొందిన అవమానకరమైన మాటలను బట్టి దేవుని ముందు ఏడ్చుకున్నా. నన్ను ఇలా అన్నారు ప్రభువా అని ఏడ్చుకున్నా. అంటే దేవుడు నన్ను ధైర్యపరిచాడు, బాధపడకురా, బాధపడకు బిడ్డ, బాధపడకు నాన్న. వాళ్ళంటే అయిపోయావురా నువ్వు, అలాగా వాళ్ళంటే అయిపోయావా? నేను కదా, నేనేమంటున్నాను, నాకు ప్రియమైన కుమారుడు నువ్వు, నాకు బహుప్రియుడు నువ్వు దగ్గర.
ఆయన రెక్కల కిందికి తీసుకుంటే ఎంత ఏడుపో. వాళ్ళు అలా అంటే అయిపోయావు నువ్వు అలాగని. అరే కోటి మంది అన్నా వాళ్ళ మాట పట్టించుకుంటావు, నా మాట తీసుకుంటావు. నేను కదా అనాలి, నేను అనలేదు కదా. నువ్వు ఆశీర్వదించబడిన వాడివి నానా, నువ్వు ఆశీర్వదించబడిన వాడివి నానా, నువ్వు అనేకులకు దీవెనగా మారతావు, నేను చేస్తాగా. వాళ్ళ మాటలు బట్టి ఏడవకరా, కృంగిపోకు, ధైర్యం తెచ్చుకో అని ఎన్నిసార్లు నన్ను ధైర్యపరిచాడో నా యేసయ్య నాకు తెలుసు. ప్రాక్టికల్గా నేను అనుభవించాను. గుర్తు చేసుకో మనస అనే పాటలో పాడుకున్నాను. ఎవరు లేని నిశీధిలోనా యేసు ప్రేమ కలయికను ఏనాటికి మారిపోని క్రీస్తుని మమకారమును గుర్తు చేసుకో మనస, గుండెలోన దాచుకో. ఆ పాటలో చెప్పుకున్నా.